నమస్కారం, బిఐజే ప్రేక్షకులకు ఉగాది పండుగ శుభాకాంక్షలు. తెలుగు రాష్ట్రాల్లో ఉగాదిని మొదట పండుగని పిలుస్తారు. ఎందుకంటే నూతన సంవత్సరం కంటే మనకు ఉగాదినే కొత్త సంవత్సరం అని చాలా మంది భావిస్తారు. ఉగాది పండుగను ఇంటిల్లపాది అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. ఉగాది పండుగకు పచ్చడి స్పెషల్. ఉగాది పండుగ రోజున పంచాంగ శ్రవణం చేస్తారు. ఉగాది పండుగ ప్రాశస్త్యం గురించి ఇవాల్టి స్పెషల్ స్టోరీలో తెలుసుకుందాం. యుగాది లేదా ఉగాది అనే పదం యుగ, ఆది అనే సంస్కృత పదాల కలయిక. నూతన యుగానికి నాందైన తిదే యుగాది పర్వదినం. యుగం అంటే రెండు లేదా జంట అనే మరొక అర్థం కూడా ఉంది. వివిధ కాలాలకు చెందిన ఋషులు యుగం అనే పదాన్ని పలు విధాలుగా నిర్వచించారు. యుగ అన్న ఒక్క పదమే వివిధ కాల పరిమాణాలను సూచిస్తుంది. వేదాలను అపహరించిన సోమకుణ్ణి మత్స్యావతారం ధరించి వధించిన విష్ణువు ఆ వేదాలను బ్రహ్మకు అప్పగించిన శుభ తరుణానికి చిహ్నంగా ఉగాది ఆచరణలోకి వచ్చిందని పురాణాలు చెబుతున్నాయి. చైత్ర శుక్ల పాడ్యమి అయిన ఉగాది రోజునే సృష్టి జరిగిందని కూడా పేర్కొంటున్నాయి. అందుకనే మనకు చైత్రమాసంతో కొత్త ఏడాది ప్రారంభమవుతుంది. ఆ కొత్త ఏడాది తొలి రోజే ఉగాది. జడప్రాయమైన అంటే అచేతనమైన ఈ జగత్తులో చైతన్యాన్ని రగిలించి మానవాళిలో నూతన ఆశయాలను అంకురింపచేసే శుభదినమే ఉగాది. ఉగాది నుంచే తెలుగు సంవత్సరం ప్రారంభమవుతుంది కాబట్టి ఇది తెలుగువారి మొదటి పండుగ. ఉగాదిని హిందూ చాంద్రమాన క్యాలెండర్లోని చైత్రమాసం మొదటి రోజున నిర్వహించుకుంటారు. గ్రెగోరియన్ క్యాలెండర్ ప్రకారం ఈ సంవత్సరం ఏప్రిల్ తొమ్మిదిన ఉగాది వచ్చింది. ఉగాది పండుగను భారతదేశంలోని వివిధ ప్రాంతాలలో వివిధ పేర్లతో పిలుస్తారు. దీనిని కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఉగాది పండుగ అని పిలుస్తారు. మహారాష్ట్ర, డయ్యూడామలలో గుడిపడ్వా అని పిలుస్తారు. ఉగాది ఒక నూతన శకానికి నాంది పలుకుతుంది. శోభాకృతనామ సంవత్సరం ముగిసిపోతుంది. ఉగాది రోజు నుండి క్రోధినామ సంవత్సరం ప్రారంభమవుతుంది. హిందూ పురాణాల ప్రకారం ఉగాది పండుగ రోజే బ్రహ్మదేవుడు విశ్వాన్ని సృష్టించాడని నమ్ముతారు. ఇది వసంత ఋతువుకు స్వాగతం పలికే పండుగ. ఉగాది వచ్చినప్పుడు మొక్కలు, చెట్లకు అందంగా చిగుర్లు పెరిగి ఎంతగానో ఆకట్టుకుంటాయి.
అటు కోకిల కూత కొమ్మల్లో పాడే తొలి ఉగాది పాట.
ఇటు మామిడి కాత ఒగరుతో మోసు
కలహ కల్మషాలతో కూడిన కలియుగాన్ని ఒక ఇనుప యుగంగా పూర్వులు వర్ణించారు. అయితే ఈ యుగం ఎన్నో దుఃఖాలకు నిలయమైనప్పటికీ దీనికి అద్భుతమైన లక్షణం ఒకటి ఉందంటూ కలియుగం దోషసాగరమే అయినప్పటికీ దీనిలో ఉన్న మహాగుణం ఏమిటంటే కేవలం హరే కృష్ణ మహామంత్రాన్ని జపించినంత మాత్రాన మానవుడు భవబంధ విముక్తుడై పరమాధామాన్ని చేరుతాడని శ్రీమద్భాగవతం పేర్కొంది. కలియుగ ధర్మం హరినామ సంకీర్తనం. దాన్ని స్థాపించడానికి ఐదు వందల ఏళ్ల క్రితం పశ్చిమ బెంగాల్లోని నవద్వీప మాయాపూర్ ధామంలో సాక్షాత్తు భగవంతుడే శ్రీ చైతన్య మహాప్రభువుగా అవతరించారు. హరినామ సంకీర్తన ఉద్యమానికి నాంది పలికారు.
వచ్చే ఉగాది నిండా ఏ చిరువేపలేత పూత తన వెంట తీసుకు వచ్చే ఉగాదినంతా.
ఉగాది రోజున కొత్త పనులను ప్రారంభించటం ఆనవాయితీ. ఈ రోజున ప్రాతకాలాన లేచి ఇల్లు వాకిళ్ళు శుభ్రపరుచుకుంటారు. ఇంటి గుమ్మాలకు మామిడి తోరణాలు కట్టి అలంకరిస్తారు. తలంటి స్నానం చేసి కొత్త దుస్తులు ధరించి ఉగాది పచ్చడి సేవనంతో దినచర్య ప్రారంభిస్తారు. తీపి, పులుపు, కారం, ఉప్పు, వగరు, చేదు అనే ఆరు రుచులు కలిసిన ఉగాది పచ్చడి తెలుగు వారికే ప్రత్యేకమైనది. ఏడాది పొడుగునా ఎదురయ్యే మంచి చెడులను, కష్ట సుఖాలను సంయమనంతో స్వీకరించాలనే సందేశాన్ని ఉగాది పండుగ, ఉగాది పచ్చడి మనకు తెలియచేస్తాయి.
వాసంత ఋతువులవన్నే దోసిట్లో నింపుకు వచ్చే ఉగాది ఘనత, ఆరు రుచుల పచ్చడి అందించే
తెలుగువారందరికీ ఉగాది అంటేనే పచ్చడి, పంచాంగ శ్రవణం గుర్తుకొస్తాయి. ఈ పవిత్రమైన రోజున పంచాంగం వినడం ఆనవాయితీ. ఈ రోజున తమ భవిష్యత్తుకు సంబంధించి ఆదాయం, వ్యయం, రాజపూజ్యం, అవమానాల గురించి తెలుసుకోవాలనుకుంటారు. ఈసారి తెలుగు ఏడాది శ్రీ క్రోధినామ సంవత్సరంగా ప్రారంభం కాబోతుంది. ఉగాది పండుగ రోజున దేవాలయాల్లో లేదా ఏదైనా ఆధ్యాత్మిక ప్రాంతంలో పండితులు పంచాంగ శ్రవణ కార్యక్రమాలను నిర్వహిస్తారు. ఈ సమయంలో వచ్చే ఏడాది వరకు తమ రాశి ఫలాలు, గ్రహాల స్థితులు ఎలా ఉన్నాయి, ఏమైనా దోషాలుంటే నివారణలు తెలుసుకుంటారు. తెలుగు పంచాంగ శ్రవణంలో భాగంగా పంచ అంగాలైన తిథి, నక్షత్రం, వారం, యోగం, కరణం వంటి వాటిని పక్కాగా లెక్కిస్తారు. వీటి ఆధారంగానే భవిష్యత్తులో జరగబోయే విషయాలను ఊహించి చెబుతారు. వీటితో పాటు కొత్త ఏడాదిలో ఎంత మేరకు వర్షం కురుస్తుంది, పంట పొలాల పరిస్థితులు, ఏరువాక కార్యక్రమం ఎలా ఉంటుందనే వివరాలతో రైతులకు ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది.
ఈ ఉగాది నేడే అమృతాన్ని ఇలకే దించేసే.
ఇక చివరిగా ఉగాది రోజు విష్ణువును పూజిస్తే మంచి జరుగుతుందని పురాణాలు ఘోషిస్తున్నాయి. ఈ రోజున విష్ణువుకు, బ్రహ్మదేవుడికి ప్రత్యేక పూజలు చేయాలి. ఉదయాన్నే లేచి స్నానం చేసిన తరువాత చేతుల్లో పువ్వులు, అక్షంతులు, గంధం, నీరు పట్టుకొని బ్రహ్మదేవుణ్ణి మంత్రాలను జపించాలి. కార్తికేయుడు, వినాయకుడు సౌభాగ్యాలకు, శ్రేయస్సుకు దేవుళ్లుగా భావిస్తారు. అందువల్ల ఈ దేవతలకు ప్రీతిపాత్రమైన మామిడి తోరణాన్ని ఇంటి గుమ్మానికి అలంకరించాలి. ఇంటి దైవమైన కులదేవుణ్ణి ఈ రోజున పూజిస్తే మంచిది. దేవాలయాలను సందర్శించి ప్రత్యేక ప్రార్థనలు చేస్తారు. కొందరు ఈ రోజున తమ కొత్త వ్యాపారాలను ప్రారంభిస్తారు. మొత్తం మీద ఏ శుభకార్యానికైనా ఈ రోజు అనువైనదని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ క్రోధినామ సంవత్సరంలో మీరంతా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటుంది మీ BIJ NEWS.